Hi friends, welcome to our channel. వాతావరణ వార్తలకు స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వైపు కదులుతోంది. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మరి ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, చలి తీవ్రత ఎలా ఉండబోతుంది అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టాపిక్లోకి వస్తే, ప్రస్తుతం సమాచారం ప్రకారం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈరోజు బలప బలమైన అల్పపీడనం ఏర్పడింది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయు దిశగా ప్రయాణించి మరింత బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావం ప్రధానంగా దక్షిణ కోస్తా మరియు రాయలసీమ జిల్లాలపై ఉండబోతుందని చెప్తున్నారు. అలాగే మీరు చూసుకున్నట్టయితే మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జనవరి తొమ్మిదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు నెల్లూరు, తిరుపతి, ప్రకాశం మరియు కడప జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
గుడ్లు.
అలాగే తీరం ప్రాంతంలో గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. మత్స్యకారులు వేటకు వెళ్ళే వెళ్ళవద్దని అధికారులు సూచించారు. ఇంకా అల్లూరి సీతారామరాజు జిల్లాలో దట్టమైన పొగమంచు కారణంగా వాహనదారులు ఇబ్బంది పడే అవకాశం ఉందండి. జాగ్రత్తగా ఉండండి. అలాగే చూసుకున్నట్టయితే తెలంగాణలో ఎలా ఉండబోతుందో చూస్తున్నట్టయితే తెలంగాణలో ప్రస్తుతానికి వర్ష సూచన లేనప్పటికీ చలి తీవ్రంగా పెరుగుతుంది.
అలా ఉట్టి తినడం కన్నా ఉప్పు కారం ఉంటే తినడానికి అవుతుంది. అలా తినడం కన్నా
ముఖ్యంగా ఆదిలాబాద్, మెదక్ మరియు హైదరాబాద్ పరిసరాల ప్రాంతంలో రాత్రి ఉష్ణోగ్రతలు పదకొండు నుంచి పద్నాలుగు డిగ్రీల వరకు పడిపోయే అవకాశం ఉంది.
ఉప్పు ఇచ్చాడే.
పొడిగాలుల కారణంగా చలి ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. అలాగే చూసారుగా ఫ్రెండ్స్, ఇవి ఇప్పటి వరకు ఉన్న వాతావరణ అప్డేట్స్. ఒకవేళ అల్పపీడనం తుఫానుగా మారితే పరిస్థితి ఎలా ఉంటుందని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మీరు చూస్తున్నారు కదా, మీకు అందిస్తూనే ఉంటాం. అలాగే మీ ప్రాంతంలో, మీ ఊరిలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారిని కూడా అలర్ట్ చేయండి. Thank you for watching.